భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుళ్ల బయ్యారం గ్రామ పంచాయతీ పరిధిలో చూస్తున్నాం. రాత్రి ఏడవుతున్నా కూడా ఇక్కడ సెక్రటరీలు, పినపాక ఎంపీఓ గారు దగ్గరుండి డ్రైనేజీ పనులు క్లీనింగ్ చేసే పని చూస్తున్నాం. ఎవరైనా సరే అధికారి ఊర్లోకి వచ్చారు అంటే ఆ అధికారి నేను టైం అయిందా, తొమ్మిదికి వచ్చామా, మూడింటికి ఇంటికి పోయామా అనే విషయం చూస్తుంటారు. అలా కాకుండా గతంలో క్రాస్ రోడ్ విస్తరణ పనులలో కూడా సార్ దగ్గరుండి నైట్ పది, పదకొండు, పన్నెండు, తెల్లవారుజాము రెండు గంటలు చేసిన పరిస్థితి చూసినాం. ఇక్కడ కూడా ఏడుల బయ్యారం గ్రామంలో ఇక్కడ మనం పినపాక ఎంపీఓ గారిని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా సేమ్ అదే ధోరణి, నైట్ ఏడైనా కూడా ఇంకా సార్ ఇంటికి పోకుండా, అంటే ఇక్కడే రూమ్ ఉన్న ఇంటికి పోకుండా నైట్ తెల్లవార్లు నైట్ ఒంటి గంట అయినా సరే తన పనిని వెనక్కి తగ్గే ప్రస్తావన దృష్టిలో ఉండదన్నట్టు. ఏ టైం అయినా సరే పని కంప్లీట్ చేయాలా వెళ్ళాలనే మనస్తత్వం అయింది. చూసారు ఎంతమంది సెక్రటరీలు పక్కనున్న సెక్రటరీలు డిప్యుటేషన్ తెచ్చుకొని పని కొనసాగిస్తున్నారు. ఎక్కడ పనిలో రాజీ పడే తత్వం అయింది కాదు. సుమారు ఇక్కడ నుంచి చూస్తే రెండున్నర కిలోమీటర్లు అటు ఇటు లెక్కేస్తే రెండున్నర కిలోమీటర్లు వస్తుంది. రెండు పక్కల రెండున్నర కిలోమీటర్ల డ్రైనేజీ క్లీనింగ్ పనులు చేపిస్తున్నారు. సుమారు ఇరవై రెండు మంది పదిహేడు మంది సెక్రటరీలు ఇక్కడే ప్రాంతాల్లో పనిచేస్తున్నారు. అంటే నేషనల్ గేమ్లో చాలా సారు ఇది రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు జరుగుతున్నాయి. చాలా ఛాలెంజ్ తీసుకున్నారు, అవి విజయవంతం చేయాలని కృషి చేస్తున్నారు. దీంట్లో ఎంపీఓ గారి కృషి అంతా మరవలేనిది. అసలు గ్రామం నుంచి బెస్ట్ ఎంపీఓ రెండుసార్లు అవార్డు తీసుకుని చాలా మంది రెస్ట్ తీసుకుంటుంటారు. ఆయన రెస్ట్ తీసుకున్న తత్వం కాదు అసలు. అలాంటి వ్యక్తిని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి అధికారి పినపాక మండలాన్ని దొరకడం చాలా అదృష్టంగా కూడా మేము భావిస్తున్నాం. Thank you.